రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందరికీ ఇల్లు పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించిన మూడు లక్షల ఇళ్ల గృహప్రవేశ మహోత్సవంలో భాగంగా జీలుగుమిల్లి మండలం తాటాకులగూడెం గ్రామంలో నూతన గృహప్రవేశ కార్యక్రమాన్ని శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారు ప్రారంభించారు. తాటాకులగూడెం గ్రామంలో బుధవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రిబ్బన్ కట్ చేసి గృహప్రవేశ మహోత్సవాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పేద కుటుంబానికి సొంత ఇల్లు కల్పించాలనే సంకల్పంతో అందరికీ ఇల్లు పథకాన్ని అమలు చేసిందని తెలిపారు. ఈ పథకం ద్వారా వేలాది కుటుంబాలు సొంత గృహ స్వప్నాన్ని సాకారం చేసుకుంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనుకు రవికుమార్, ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, తాటియాకులగూడెం సర్పంచ్ వనమ రాంబాబు, గ్రామ టీడీపీ అధ్యక్షులు గంధం వెంకటేశ్వర, జీలుగుమిల్లి సొసైటీ అధ్యక్షులు సరిపెల్లి సత్యనారాయణరాజు, అంకంపాలెం ఎంపీటీసీ నాలి శ్రీనివాస్, కూటమి నాయకులు పద్దం వెంకటకృష్ణ, తమ్మన సాంబశివరావు, దుర్గారావు, బండారు అనిల్ కుమార్, పానుగంటి శ్రీనివాస్, కట్టుపల్లి రాజా, హౌసింగ్ అధికారులు, తహసీల్దార్, మిగతా శాఖాధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. చింతలపూడి శాసనసభ్యులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారి ఆధ్వర్యంలో సామూహిక గృహప్రవేశాల కార్యక్రమానికి చింతలపూడి మండలం మల్లాయగూడెంలో శ్రీకారం చుట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తయిన మూడు లక్షల పేదల గృహాల ప్రారంభోత్సవ కార్యక్రమం కడప జిల్లా రాయచోటిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లాంఛనంగా ప్రారంభించగా, బుధవారం శాసనసభ్యులు చింతలపూడి నియోజకవర్గంలో ప్రారంభించిన లబ్ధిదారులకు నూతన వస్త్రాలు, మిఠాయిలు బహుకరించి ఆశీర్వదించారు. ప్రతి పేదవాడి సొంతింటి కల సాకారం చేయడమే తమ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రోషన్ కుమార్ పేర్కొన్నారు. సొంత ఇంటి కల సాకారం అవ్వడం మరియు శాసనసభ్యులు వారి చేతుల మీదుగా అందుకోవడం చాలా ఆనందాన్నిచ్చిందని లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కార్యక్రమం ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు. మొంథా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటన. మొంథా తుఫాను కారణంగా తూర్పుగోదావరి జిల్లాలో సంభవించిన నష్టాలను అంచనా వేయడానికి కేంద్ర బృందం సోమవారం జిల్లాను సందర్శించింది. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి నేతృత్వంలో గోపాలపురం మండలం చిట్యాల గ్రామంలో క్షేత్రస్థాయి పరిశీలనలు చేపట్టింది. వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ డైరెక్టర్ డాక్టర్ కె పొన్నుస్వామి మాట్లాడుతూ జిల్లాలో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయని, రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, పంట నష్టాల వివరాలను సేకరించి కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామని తెలిపారు. సర్వీస్ రోడ్డుపై ధాన్యం ఆరబోత, వాహనదారులకు పెరిగిన ప్రమాద భయం.
తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం సమీపంలోని దుద్దుకూరు గౌరీపట్నం జాతీయ రహదారి సర్వీస్ రోడ్లపై రైతులు ధాన్యం ఆరపెట్టడం వల్ల వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. ఉదయం ఆరబోసిన ధాన్యాన్ని సాయంత్రం కుప్పలుగా చేసి రాత్రంతా అక్కడే ఉంచుతున్నారు. రాత్రిపూట ఈ కుప్పల్ని గమనించక వాహనాలు ఢీకొని ప్రమాదాలు జరుగుతున్నాయి. వాహనదారులు రైతులు ధాన్యం కుప్పలపై రేడియం స్టిక్కర్లు వాడాలని కోరుతున్నారు.